నమస్తే, welcome to hit T V. నేను నరేష్. ఆంధ్రప్రదేశ్ ఉప ముఖ్యమంత్రి కొండగట్టు ఆంజనేయ స్వామి దేవాలయాన్ని దర్శించుకున్నాడు. దర్శించుకోవడమే కాకుండా టీటీడీ ఇటు తెలంగాణ ప్రభుత్వ సహకారంతో దాదాపు ముప్పై తొమ్మిది పైగా కోట్ల రూపాయలని ఆయన ద్వారా ఈరోజు కేటాయించడం కూడా జరిగింది. ఆ తర్వాత ఆంజనేయ స్వామి ఎంత పవర్ఫుల్ అనేది కూడా కొన్ని జ్ఞాపకాలను pawan kalyan గుర్తు చేసుకున్నారు. ముఖ్యంగా అక్కడ కొండగట్టుకు సంబంధించి అక్కడ స్థానిక ఎమ్మెల్యేగా ఉన్నటువంటి మేడిపల్లి సత్యం గురించి కూడా ప్రస్తావించాడు. అలాగే బీఆర్ఎస్ ఎమ్మెల్సీ దాసోజు శ్రవణ్ గురించి కూడా pawan kalyan ప్రస్తావించడం జరిగింది. ఇక గతంలో మేడిపల్లి సత్యం ఆయన యూత్ కాంగ్రెస్ ఎన్ఎస్యూఐ అధ్యక్షులుగా ఉన్నారు అని చెప్పి అప్పటి నుంచి కూడా నేను మేడిపల్లి సత్యంతో టచ్లో ఉన్నాను. తర్వాత ఆయన ఎమ్మెల్యేగా పోటీ చేసినాడు, ఇప్పుడు ఎమ్మెల్యేగా ఉన్నాడు అని. దాసోజు శ్రవణ్ బీఆర్ఎస్ ఎమ్మెల్సీగా ఉన్నాడు. వాళ్ళని గతంలో వాళ్ళు దగ్గరగా ఉన్నారు రాజకీయాల్లో పవన్ కళ్యాణ్తో అని చెప్పేసి pawan kalyan గుర్తు చేసుకోవడం జరిగింది. అక్కడే వేదిక పైన టీటీడీ చైర్మన్ బిఆర్ నాయుడు కానీ, తెలంగాణ మంత్రి అడ్లూరి లక్ష్మణ్ వీళ్ళందరూ కూడా ఉన్నారు. pawan kalyan ఆంజనేయ స్వామి ఎంత పవర్ఫుల్ అనేది చెప్పడం జరిగింది. అలాగే కొంతమంది మీడియా మిత్రులు అక్కడ pawan kalyan రాజకీయ ప్రస్థానం అనేది తెలంగాణలో పార్టీని ఎప్పుడు మీరు మళ్ళీ రీబ్యాక్ చేస్తారు, పటిష్టం చేస్తారు అని మాట్లాడితే ఇది సరైన సందర్భం కాదు, ఆలయంలో వద్దు అని చెప్పి pawan kalyan మాట్లాడడం జరిగింది. pawan kalyan రాక తెలంగాణ జన సైనికులకు నూతన ఉత్సాహం ఇచ్చింది. ఆయన హైదరాబాద్కు వచ్చి ఆయన కొండగట్టుకు వెళ్ళే మార్గంలో మొత్తం ఫ్లెక్స్లు, హోర్డింగ్లతో నింపేసినారు. pawan kalyan హోర్డింగ్లు, జనసేన సంబంధించిన సింబళ్ళు అవన్నీ కూడా పెట్టి పెద్ద పెద్ద కటౌట్లు జన సైనికులు పెట్టడం జరిగింది. ఇక రాబోయే జిహెచ్ఎంసీ ఎన్నికలకు సంబంధించి ఖచ్చితంగా జనసేన కూడా పోటీ చేసే అవకాశం కనిపిస్తుంది. ఆ విధంగా అక్కడ జన సైనికులు అయితే జనసేన నాయకులు ఆ విధంగా ప్రిపరేషన్స్ అన్నీ కూడా చేస్తున్నారు. సో pawan kalyan తెలంగాణకి రావడం, కొండగట్టు ఆంజనేయ స్వామిని దర్శించుకోవడం కూడా అక్కడ ఆహ్లాదకరమైనటువంటి వాతావరణం అయితే తీసుకొచ్చిందని చెప్పుకోవాలి. ఆయన గత స్మృతులు, గతంలో మేడిపల్లి సత్యం కానీ దాసోజు శ్రవణ్లతో తనకున్న అనుబంధాన్ని అయితే మరోసారి అయినా గుర్తు చేసుకున్నారు.
హిట్ టీవీ యాప్, ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit T V app.
Hit T V app.
Please download Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన శౌర్య కన్సల్టెన్సీ.
U K Law one Year Masters. U K Law one Year Masters. two years work permit up to five years visa. Contact Saurya Consultancy.
Contact eight nine eight five one eight nine eight five one.